కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత బాగా హైలైట్ అయిన ఎమ్మెల్యేల్లో ఆయన కూడా ఒకరు. నిరంతరం ప్రజల్లో తిరుగుతున్న కేతిరెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగా మంచి ఫాలోయింగ్ ఉంది. good morning dharmavaram పేరుతో mla kethireddy Venkata Ramireddy రోజు నియోజకవర్గంలో ఏదో ఒక గ్రామంలో, కాలనీలో పర్యటిస్తూనే ఉంటారు. ఇంటింటికి వెళ్ళి వారి సమస్యలు అడిగి తెలుసుకుంటారు. కుదిరితే అక్కడికక్కడే సమస్యకు పరిష్కారం చూపిస్తారు. లేదంటే అధికారులకు చెప్పి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తారు. ఇలా కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి నిత్యం ప్రజల మధ్య ఉంటూ చిన్న పెద్ద ముసలి వాళ్ళు అనే తేడా లేకుండా అందరినీ ఆప్యాయంగా పలకరిస్తారు. ప్రజలతో మాత్రం ఎంతో సరదాగా ఉంటారు ఎమ్మెల్యే. mla kethireddy Venkata Ramireddy చమత్కారాలు ఎప్పుడూ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతూ ఉంటాయి. కష్టాల్లో ఉన్న వారికి డబ్బులు కూడా ఇచ్చి సహాయం చేస్తారు. కేతిరెడ్డి రాజకీయ ఎంట్రీ అనూహ్యమైన పరిస్థితుల్లో జరిగింది. రెండు వేల ఆరులో తన తండ్రి కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి హత్యకు గురి కావడంతో కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఉద్యోగాన్ని వదిలి రాజకీయాల్లోకి వచ్చారు. మరి ఆయన రాజకీయ ప్రయాణం ఎలా జరిగింది, ఆయన రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి కళావతమ్మ దంపతులకి పంతొమ్మిది వందల ఎనభై అక్టోబర్ పదమూడున అనంతపురం జిల్లా ధర్మవరంలో ఎల్లనూరు మండలం తిమ్మంపల్లి గ్రామంలో జన్మించారు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి. ఆయనకు సోదరుడు, సోదరి ఉన్నారు. కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి ఫ్యాక్షనిస్ట్. ఎప్పటి నుంచో జేసీ కుటుంబంతో ఫ్యాక్షన్ వైరం ఉంది వారికి. ఈ గొడవల వల్ల పిల్లలకు ఇబ్బంది ఉండకూడదని తాడిపత్రిలో ఉన్న అరవింద ఆశ్రమంలో తన పిల్లలను చదివించారు. అక్కడే వెంకటరామిరెడ్డి చదువుకున్నారు. వెంకటరామిరెడ్డికి అమ్మా నాన్నని చూడాలంటే వారికి కబురు వెళ్ళేది. తల్లిదండ్రి ఇక్కడకు వచ్చి పిల్లల్ని చూసేవారట. తర్వాత స్వగ్రామం నుంచి కుటుంబంతో సహా తాడిపత్రి వచ్చేశారు సూర్యప్రతాప్ రెడ్డి. ఇంటర్ మొదటి సంవత్సరం హైదరాబాద్లోని, ఇక సెకండ్ ఇయర్ గుంటూరులో చదువుకున్నారు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి. తర్వాత తమిళనాడులోని కోయంబత్తూరులో ఉన్న భారతీయ యూనివర్సిటీ నుంచి రెండు వేల ఒకటిలో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఆ తర్వాత ఉన్నత చదువుల కోసం లండన్ వెళ్ళి ఎంఎస్ చేశారు కేతిరెడ్డి. ఇక ఆయన తమ్ముడు కాంట్రాక్టర్గా ఉన్నారు. చెల్లెలు ఆర్కిటెక్ట్గా వారి రంగాల్లో కొనసాగుతున్నారు. వారి కుటుంబం రాజకీయం గురించి చూస్తే కేతిరెడ్డి తాతయ్య రామిరెడ్డి, ఆయన సమితి ప్రెసిడెంట్గా పనిచేశారు. ఆనాటి నుంచే జేసీ కుటుంబానికి వీరికి ఫ్యాక్షన్ తగాదాలు ఉన్నాయి. కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి తండ్రి కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు. వారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎంపీపీగా, మండల ప్రెసిడెంట్గా పనిచేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో ఏనాటి నుంచో మంచి సంబంధాలు ఉన్నాయి. వైఎస్ రాజారెడ్డి కూడా ఆయనకు ఎంతో సపోర్టుగా ఉండేవారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాంగ్రెస్ గ్రూపుల వల్ల ధర్మవరం ఎమ్మెల్యే టికెట్ కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డికి రాలేదు. సూర్యప్రతాప్ రెడ్డి అయినా ఇక్కడి నుంచి పోటీ చేశారు. ఈ సమయంలో రాజారెడ్డి ధర్మవరంలో కేతిరెడ్డి గెలుపు కోసం ప్రచారం కూడా చేశారు. అంత అభిమానం ఉండేది ఆయనకు. ఓ పక్క కాంగ్రెస్ పార్టీ ఉన్నా ఆయన కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డికే సపోర్టుగా నిలిచారు. ఐదు వందల ఓట్లతో ఈ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు సూర్యప్రతాప్ రెడ్డి.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డికి ధర్మవరం టికెట్ ఇప్పించారు. టీడీపీ అభ్యర్థిపై ఈ ఎన్నికల్లో ఆయన గెలుపొందారు. ఇక తండ్రి ఎమ్మెల్యేగా ఉండగా కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి కూడా చదువు పూర్తయి రిలయన్స్ కంపెనీలో మంచి ఉద్యోగం చేశారు. రెండు వేల నాలుగులో కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డికి కాంగ్రెస్ తరపున టికెట్ రాలేదు. ఆనాడు ఆయన టీడీపీలో చేరారు. టీడీపీలో ఆయనకు తాడిపత్రి టికెట్ ఇచ్చారు. కానీ ఎన్నికల్లో జేసీ దివాకర్ రెడ్డి చేతిలో ఆయన ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఆయన ఆరోగ్యం కూడా అంతగా బాగాలేదు. దీంతో హైదరాబాద్లోని ఆయన కిడ్నీ ఆపరేషన్ చేయించుకున్నారు. రెండు వేల ఆరులో వెంకటాద్రి ఎక్స్ప్రెస్లో హైదరాబాద్ నుంచి తాడిపత్రి వచ్చిన సూర్యప్రతాప్ రెడ్డిని రైల్వే స్టేషన్లోనే తెల్లవారుజామున కాపుకాచి హత్య చేశారు ప్రత్యర్థులు. తండ్రి మరణవార్త తెలియడంతో హైదరాబాద్ నుంచి వచ్చారు కేతిరెడ్డి. తన తండ్రిని చంపిన వారిని ఫ్యాక్షన్ పందాలో కాకుండా చట్ట ప్రకారం శిక్షించాలని వారిపై కేసులు కూడా పెట్టారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ సమయంలో ఆయనకు సపోర్టుగా ఉన్నారు. ఇలా రెండు వేల ఆరులో కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల తొమ్మిదిలో ఆయనకు ధర్మవరం టికెట్ ఇచ్చారు వైఎస్ఆర్. ఈ ఎన్నికల్లో గోనుగుంట్ల సూర్యనారాయణపై ఆయన తొలిసారి గెలుపొందారు. ఎమ్మెల్యేగా గెలిచారు ఆయన. తన తండ్రి వర్గానికి పెద్ద దిక్కుగా నిలబడ్డారు వెంకటరామిరెడ్డి. ధర్మవరంపై పూర్తి పట్టు సాధించారు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి. తనకెంతో సపోర్టుగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల తొమ్మిది సెప్టెంబర్లో హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. ఈ సమయంలో ఆయన కూడా రాజకీయంగా ఎంతో డైలమాలో ఉన్న పరిస్థితి. ఆ తర్వాత రోసయ్య ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన కేతిరెడ్డికి సపోర్టుగానే ఉండేవారు. అంతేకాదు, నియోజకవర్గంలో అన్ని పనులు చేయించుకునేవారు కేతిరెడ్డి. ఈ సమయంలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం వచ్చింది. దీంతో కాంగ్రెస్ పార్టీ ఏపీలో పూర్తిగా ప్రజలకు దూరమైంది. రెండు వేల పద్నాలుగులో వైసీపీలో చేరారు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి. ఆయనకు జగన్మోహన్ రెడ్డి ధర్మవరం టికెట్ ఇచ్చారు. అయితే ఇక్కడ గోనుగుంట్ల సూర్యనారాయణ టీడీపీ తరపున పోటీ చేశారు. ఈ సమయంలో టీడీపీ అభ్యర్థి ఇక్కడ గెలుపొందారు. కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఓటమి వచ్చినా పార్టీలో కొనసాగుతూ ప్రజల్లోనే ఉంటూ ధర్మవరంలో ఉండి ప్రజా సేవ చేశారు కేతిరెడ్డి. పార్టీని ముందుకు నడిపించారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆయనకు ధర్మవరం టికెట్ ఇచ్చారు. ఇలా వైసీపీ తరపున పోటీ చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలుపొందారు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి. కొత్తగా వినూత్నంగా ఆలోచించి ప్రజల్లో ఉండాలి అనేది ఆయన ఆలోచన. ప్రజలు మన దగ్గరికి రావడం కాదు, మనమే ప్రజల దగ్గరికి వెళ్ళాలని రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏ నియోజకవర్గంలో ఎవరూ మొదలుపెట్టని ఓ ప్రోగ్రాంకి ఆయన శ్రీకారం చుట్టారు. అదే good morning dharmavaram అనే ప్రోగ్రాం. దీని ద్వారా ప్రజల మధ్యకు వెళ్తూ ఉన్నారు ఆయన. రెండు వేల ఇరవై డిసెంబర్లో మొదలుపెట్టారు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి good morning dharmavaram అనే ప్రోగ్రాం. అక్కడి నుంచి ఇది నిత్యం జరుగుతూనే ఉంది. అనేక మంది ఎమ్మెల్యేలు తర్వాత దీన్ని ఫాలో అయ్యారు.
ఎమ్మెల్యేనే నేరుగా మన వీధికి వస్తున్నారు, మన ఇంటికి వస్తున్నారు, మన గ్రామానికి వస్తున్నారని జనం వారి సమస్యలు చెప్పుకునేవారు. ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డితో పాటు అక్కడ వాలంటీర్లు, పార్టీ నేతలు, అధికారులు కూడా ఉదయం నడుస్తారు. మౌలిక సదుపాయాలు, ఇంటి సమస్యలు, పింఛన్లు, సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా లేదా, అర్హులు ఎవరైనా వీటిని పొందడంలో సమస్యలు వస్తున్నాయా, ఇలా అన్నీ అక్కడికక్కడే చర్చిస్తున్నారు. వీధులు ఏ విధంగా ఉంటున్నాయి, వారికి పథకాలు వస్తున్నాయా, ఇంట్లో నీళ్లు వస్తున్నాయా, ప్రభుత్వ స్కూళ్ళు వాటి పనితీరు, టీచర్లు స్కూల్ టైమింగ్స్, పిల్లల ఆహారం, ఇలా అన్ని విషయాలు తెలుసుకుంటూ ఆయన ముందుకు సాగుతున్నారు. అందుకే రాష్ట్రంలో బెస్ట్ ఎమ్మెల్యేగా పేరు గుర్తింపు వచ్చింది వెంకట్రామిరెడ్డికి. పది మందికి స్ఫూర్తి అయ్యారు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి. ఇక ఆయన వివాహం గురించి చూస్తే ఆయన ఉద్యోగం చేస్తున్న సమయంలోనే ఆయన రాజకీయాల్లోకి రాను అని అనుకున్నారట. కానీ అనుకోని పరిస్థితుల వల్ల తండ్రి మరణంతో ఆయన రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది. ఈ సమయంలో ఆయనకు వివాహం కూడా అయింది. సుప్రియ అనే ఆమెను ఆయన వివాహం చేసుకున్నారు. రాయలసీమలో సీనియర్ రాజకీయ నాయకుడు మైసూరారెడ్డి అంటే తెలియని వారే ఉండరు. మైసూరారెడ్డి తమ్ముడు కుమార్తెతో ఆయనకు వివాహం జరిగింది. రాజకీయాల్లోకి రాను అంటేనే ఆయనకు ఆమెనిచ్చి అప్పట్లో వివాహం చేశారట. కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి భార్య సుప్రియ గారి సోదరుడు జమ్మలమడుగు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి. వారి కుటుంబం కూడా రాజకీయ కుటుంబమే. ఇక కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి బాబాయ్ కూడా తాడిపత్రి ఎమ్మెల్యేగా ఉన్నారు. కేతిరెడ్డి పెద్దారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పదహారు నుంచి తాడిపత్రి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తాడిపత్రి నియోజకవర్గం నుంచి పోటీ చేసి టీడీపీ అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డిపై గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి అడుగుపెట్టారు ఆయన. ఇక కేతిరెడ్డి వెంకటరామిరెడ్డికి కుమారుడు ఉన్నారు. కుమారుడు బెంగళూరులోని ప్లస్ వన్ చదువుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత టీడీపీ ధర్మవరంలో ఐదు సార్లు గెలిచింది. కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు గెలిచింది. వైసీపీ గత ఎన్నికల్లో ఒకసారి గెలిచింది. ఇక కేతిరెడ్డి ఆస్తులు చూస్తే సుమారు పది కోట్ల రూపాయల వరకు ఉంటాయని చెబుతూ ఉంటారు. పొలిటికల్గా ఇక్కడ మనం ఒక అంశాన్ని గమనించాలి. ధర్మవరం నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇక్కడ నుంచి టీడీపీ తరపున గోనుగుంట్ల సూర్యనారాయణ, వరదాపురం సూరి ధర్మవరం నుంచి గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. తర్వాత తనకున్న సమస్యలతో ఆయన బీజేపీలోకి వెళ్ళిపోయారు. అయితే ధర్మవరం టికెట్ వైసీపీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డికి ఇచ్చారు జగన్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన టీడీపీ పొత్తులో ఉన్నాయి. ఈ పొత్తులో భాగంగా రాప్తాడు టికెట్ పరిటాల సునీతకు ఇప్పటికే కేటాయించారు. ఇక ధర్మవరానికి టీడీపీ తరపున ఇన్ఛార్జిగా పరిటాల శ్రీరామ్ కొనసాగుతున్నారు. ఆయనకు టీడీపీ తరపున టికెట్ ఇవ్వనున్నారు. గోనుగుంట్ల సూర్యనారాయణ, వరదాపురం సూరి బీజేపీలోకి వెళ్లడంతో ధర్మవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలను పరిటాల శ్రీరామ్కు గతంలోనే చంద్రబాబు అప్పగించారు. అయితే రాజకీయ పరిస్థితులు ఎన్నికల సమయంలో మారిపోవచ్చు. తాజాగా జనసేన టీడీపీ పొత్తులో బీజేపీ కనుక కలిసి వస్తే ధర్మవరం టికెట్ బీజేపీకి ఇవ్వవచ్చు. బీజేపీ తరపున గోనుగుంట్ల సూర్యనారాయణ నిలిచే అవకాశం ఉంటుంది. ఒకవేళ బీజేపీ కలిసి రాకపోతే టీడీపీ తరపున పరిటాల శ్రీరామ్కి ఇవ్వచ్చు.
టీడీపీ యువనేత నారా లోకేష్ కూడా గతంలో ధర్మవరంలో పాదయాత్ర సమయంలో పరిటాల శ్రీరామ్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించారు. మొత్తానికి ఈసారి ఇక్కడ పోటీ రసవత్తరంగా ఉండే అవకాశం ఉంది. వచ్చే ఎన్నికల్లో ధర్మవరం సెగ్మెంట్లో టీడీపీ తరపున పరిటాల శ్రీరామ్, వైసీపీ తరపున కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి, మరి బీజేపీ తరపున గోనుగుంట్ల సూర్యనారాయణ. వీరిలో పోటీలో గెలుపు ఎవరికి వస్తుందని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.